బతకడానికి డబ్బక్కర్లేదన్నయ్య, ఒక మంచి తోడు ఉంటే చాలు, బతికేయచ్చు.
ఇంకో విషయం, ఆయనకు మీరంటే ఎంతో ప్రాణం. మీరు వచ్చిన ఈ రోజుని ఆయన ఈ సంవత్సరం అంతా వచ్చేవాళ్ళు పోయే వాళ్ళందరికీ చెప్పుకుని సంతోషపడతారు.
ఈ సత్యం నిన్ను పిలుస్తున్నాడు రా సుందరం.
బావా
బావా బావా అనుకుంటాం కొన్ని సంవత్సరాల మానవత్వం, మంచి మనిషి, మంచి హృదయం ఉన్నవాడు నా బావ.
ఎవరో ఇతనెవరో ఏం వరసో ఇతను, మనసై ప్రేమంతై కలిసాడే ఇతను. శ్వాసలాంటి విశ్వాసముంది మరచా, మనది మనము అను మాటలేంటో మరచా. ఎవరో ఇతనెవరో ఏం వరసో ఇతను, లాలనలో నను ముంచే ఏ అనుబంధం వీడో.